Hi guys, welcome back Mourya and Sourya family. నేను ఈరోజు మీకు సింపుల్గా అండ్ టేస్టీగా పొంగల్ మరియు పల్లీల చట్నీ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపించబోతున్నాను. దానికోసం ముందుగా కుక్కర్ని స్టవ్ పైన పెట్టుకోవాలి. పెట్టుకున్న తర్వాత సరిపడా ఆయిల్ వేసుకొని, ఆయిల్ కాగిన తర్వాత ఆవాలు, జీలకర్ర, మిరియాలు యాడ్ చేసుకోవాలి. అవి చిటపటలాడుతున్నప్పుడు ముందుగానే కట్ చేసి పెట్టుకున్నటువంటి ఆనియన్, పచ్చిమిర్చి, తర్వాత కర్రీ లీవ్స్ వేసుకోవాలి. వాటిని బాగా కలపాలి. అవి కొద్దిగా కలర్ చేంజ్ అయిన తర్వాత కట్ చేసి పెట్టుకున్నటువంటి టమోటాలు యాడ్ చేయాలి. నేనైతే మీడియం సైజ్ టమోటాలు 3 తీసుకున్నాను. తర్వాత అవి కొద్దిగా మగ్గిన తర్వాత నెక్స్ట్ వాటిలోకి సరిపడా సాల్ట్, చిటికెడు పసుపు యాడ్ చేస్తున్నాను. యాడ్ చేసిన తర్వాత ఈ మిశ్రమాన్ని అన్నింటినీ ఒకసారి బాగా కలపాలి. కలిపి ఆయిల్ పైకి తేలే వరకు వీటిని కొద్దిసేపు మగ్గనివ్వాలి. అలా మగ్గిన తర్వాత ముందుగానే నానబెట్టుకున్నటువంటి రైసు, పెసరు బ్యాళ్ళను వీటిలోకి యాడ్ చేస్తున్నాను. నేనైతే 2 కప్స్ తీసుకున్నాను. 2 కప్స్కి 6 కప్స్ ఆఫ్ వాటర్ వేస్తున్నాను. వేసే తర్వాత కొంచెము కొరియాండర్ యాడ్ చేయాలి. యాడ్ చేసిన తర్వాత ఈ మిశ్రమాన్ని బాగా కలపాలి. అలా కలిపిన తర్వాత వాటర్ యాడ్ చేసుకోవాలి. వాటర్ యాడ్ చేసుకొని ఇంకొకసారి బాగా కలిపేసి కుక్కర్ మూత పెట్టుకోవాలి. ఒక 5 విజిల్స్ వచ్చే వరకు వెయిట్ చేయాలి. అది మెత్తగా అయ్యే వరకు వెయిట్ చేయాలి. 5 లేదా 6 విజిల్స్ కొట్టేస్తే సరిపోతుంది. ఈ విజిల్స్ వచ్చేలోపు మనము పల్లీ చట్నీ ప్రిపేర్ చేసుకుందాము. పల్లీ చట్నీ ప్రిపేర్ చేసుకోవాలి. పల్లీ చట్నీ కోసం ముందుగా ప్యాన్ పెట్టేసి ప్యాన్లో పల్లీలను వేసుకోవాలి. పల్లీలను బాగా వేగనివ్వాలి. అలా పల్లీలు వేగిన తర్వాత వాటిని తీసుకొని ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. తర్వాత ప్యాన్ పెట్టేసి పచ్చిమిర్చి, మనకి ఎంత కారానికి సరిపడా పచ్చిమిర్చి యాడ్ చేసి వాటిని బాగా వేగనివ్వాలి. తర్వాత మిక్సర్ జార్లోకి పొట్టు తీసుకున్నటువంటి పల్లీలు, సాల్ట్, ముందుగానే నానబెట్టుకున్నటువంటి చింతపండు యాడ్ చేసుకోవాలి. అలాగే మనము వేయించి పెట్టుకున్నటువంటి పచ్చిమిర్చిని కూడా యాడ్ చేసి చిటికెడు సాల్ట్ వేసుకోవాలి. తర్వాత పప్పులు, పుట్నాల పప్పులు కూడా యాడ్ చేయాలి. కొత్తిమీర వేసుకొని గ్రైండ్ చేసుకోవాలి. అలా మెత్తగా గ్రైండ్ అయిన తర్వాత వాటిలోకి మనము ఆనియన్ యాడ్ చేసుకోవాలి. కొద్దిగా ఆనియన్ మెదిగే వరకు అలా కచ్చాపచ్చగా గ్రైండ్ చేసుకోవాలి. తర్వాత వీటికి తిరువాత కోసము ప్యాన్ పెట్టేసి వాటిలోకి ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేసుకొని కాగిన తర్వాత వాటిలోకి ఆవాలు, జీలకర్ర, కరివేపాకు, ఎండుమిర్చి వేసుకొని బాగా కలపాలి. తర్వాత వీటిలోకి చట్నీని అంతా ట్రాన్స్ఫర్ చేసుకొని కలుపుకోవాలి. అంతే, ఎంతో రుచికరమైనటువంటి పల్లీ చట్నీ రెడీ. పొంగల్కి ఇంకా విజిల్ వచ్చేసాక 5 విజిల్స్ మూత తీసేసేయాలి. తీసాక పొంగల్ కూడా రెడీ అయిపోయింది. చూడండి ఎంత టేస్టీ పొంగల్ రెడీ. ఈ రెండింటి కాంబినేషన్ చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేసి చూడండి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి.